పుట్టబోయడు బుల్లి బొజ్జాయి కోసమై పొదుగు గిన్నెకు పాలు పోసి పోసి కలికి వెన్నెలలూరు సలువ దోసెళ్లతో లతలకు మారాకులతికి అతికి పువ్వుల కంతాలలో రోలంభములకు రేపటి భోజనము సిద్ధపరచి పరచి తెల్లవారకుండనే మొగ్గలలోన చొరబడి వింత వింతల రంగు వేసి వేసి తిరిగే లేని విశ్వ సంసారమందు అలచిపోయితివేము దేవాది దేవ. ఒక నిమేషము కన్ను మూయుదుగాని రమ్ము తెరచితి మా కుటీరమ్ము తలుపు. కూర్చుండ మాయంట కుర్చీలు లేవు నా ప్రణయాంకమే సిద్ధపరచనుంటి. పాద్యమ్ము నిడమాకు పన్నీరు లేదు నా కన్నీళ్లతో కాళ్ళు కడుగనుంటి. పూజకై మా వీట పుష్పాలు లేవు నా ప్రామాంజలనే సమర్పించునుంటి. నైవేద్యమిడమాకు నారికేళము లేదు హృదయమే చేతికందియ్యనుంటి. లోటు రానీయనున్నంతలోన నీకు రమ్ము దయచేయుమాత్మా పీఠమ్ము పైకి అమృత జురికిందు నీ పదాంకములయందు కోటి స్వర్గములు మలపించుకొనుము తండ్రి. లోకముల్ చీకటుల్ పోకార్ప రవిచంద్ర దీపాలు గగనాన త్రిప్పల జగతిపై బడవచ్చు జలరాశి కెరటాలు మామూలు మేరకును మడువలేక పనిమారి ప్రతిరోజు ప్రాణుకోటుల గుండు గడియారముల కీలు కదుపలేక అందాలు చింద నీలాకాశ వేసిపై సుక్క ముగ్గులు చెక్కలేక ఎంత శ్రమనుందుతుంటివో ఏమో స్వామి అడుగెడితివో నేడు మా గడపలోన గుండె కుదిలించి నీ ముందు కుప్పబోతు అందుకో హృదయ పుష్పాంజలను అందుకో వయ్య హృదయ పుష్పాంజలు.